ఎన్డీఏ కూటమి తరపున రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యేగా పోటీచేసిన ఆదిరెడ్డి వాసు తనకు డెబ్బై రెండు వేల ఓట్ల మెజారిటీ వచ్చినట్లుగా ఊరంతా ఫ్లెక్సీలు వేసుకుని ప్రచారం చేసుకోవడం హాస్యాస్పదంగా ఉందని పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎద్దేవా చేశారు. సింగిల్గా పోటీ చేసి అత్యధిక మెజారిటీతో గెలవగలరా అని ప్రశ్నించారు. The Rajahmundry press క్లబ్లో మంగళవారం జరిగిన మీడియా సమావేశంలో వైఎస్ఆర్సీపీ నాయకులు సోడదాసి సుందర్ సింగ్, రొక్కం త్రినాథ్, బిల్డర్ చిన్నా మాట్లాడారు. ఆదిరెడ్డి వాసు వేసిన బిస్కెట్లు తిన్న ఆ పార్టీ నాయకులు మాజీ ఎంపీ అన్న గౌరవం లేకుండా మార్గాని భరత్రాంపై వ్యక్తిగత దూషణలకు దిగుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎంపీగా ఆయన తన మేధాశక్తితో నగరాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేశారని, టీడీపీ తమతో పోటీ పడాలంటే ఇంకా బాగా అభివృద్ధి చేసి చూపించాలే తప్ప తమ నాయకుడిపై బురద చల్లడం సరికాదన్నారు. ఇన్నమూరి దీపు మార్కండేయేశ్వర దేవస్థానంలో రెండు కోట్ల రూపాయలు దాతల నుంచి వసూలు చేశారని, ఆ డబ్బు ఏమైందో చెప్పాలని డిమాండ్ చేశారు. నగర చరిత్ర తెలియని చేతకాని నాయకులు ఇష్టమొచ్చినట్లుగా మాట్లాడితే ఊరుకునేది లేదని, దమ్ము ధైర్యం తమకు ఉన్నాయని, ఎవరేంటో చూసుకోవడానికి సిద్ధమని బిల్డర్ చిన్న సవాల్ విసిరారు. ఎవరికి ఉండే ఓపిక వాళ్లకు ఉంటుందని, వ్యక్తిగత దూషణలు పక్కన పెట్టి ప్రజల అభివృద్ధి సంక్షేమానికి టీడీపీ కృషి చేస్తే మంచిదన్నారు.
ఎన్నడూ కూడా రాజమండ్రిని ఇంత డెవలప్ చేసిన దాఖలాలు నేనైతే చూడలేదు. మా గౌరవ పార్లమెంట్ సభ్యులు, మాజీ పార్లమెంట్ సభ్యులు మార్గాని భరతరామ్ గారు మరి రెండు సంవత్సరాలు కరోనా తీసేసినా సరే ఈ మూడు సంవత్సరాల్లో ఆయనకు ఉన్నటువంటి మేధోశక్తితో ఎంపీ నిధుల నుండి మరి ఎంతో చాకచక్యంగా రాజమండ్రిని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో రాజమండ్రిని ఎంతో అభివృద్ధి చేశారు. ముఖ్యంగా రాజమండ్రిలో ప్రతి చోట కూడా ఆదిరెడ్డి వాసు గారు మీరు ఫ్లెక్సీలు వేసుకున్నారు. అందులో డెబ్బై ఒక్క వేల నాలుగు వందల నాలుగు ఓట్ల మెజారిటీతో గెలిచామని చెప్పి రాజమండ్రి నలుమూలలా ఫ్లెక్సీలు వేసుకుని మీరు చాటుకుంటున్నారు. సార్, అది దానికి నేను హర్షించట్లేదు. మీరు ఎమ్మెల్యేగా గెలిచారు, దానికి గౌరవిస్తున్నాం, హర్షిస్తున్నాం. కానీ మీరు అంత గొప్పగా మరి బిల్డప్ ఇచ్చుకుంటే అది మాకు చాలా హాస్యాస్పదంగా ఉంది.
శాంతియుతంగా సామరస్యంగా రాజకీయాలే మాట్లాడతాం తప్ప వ్యక్తిగత దూషణలకి ఈ ఈ ఒక్క ప్రెస్ క్లబ్ వేదిక కూడా కాకూడదు. మీ మీడియా మిత్రుల వారు కూడా తెలుసుకోవాల్సిన విషయం, మా తెలియజేస్తున్న విషయం ఏంటంటే, చిల్లర మనుషులకి చిన్న చిన్న మనుషులు వచ్చి వేదికపైకి వచ్చి ఏవేవో మాట్లాడటం అది మన నగరవాసులు వినటానికి కూడా ఇష్టపడినటువంటి విషయం ఇది. అందుచేతనే మాకు బాధ కలిగి ఈరోజు ఈ పత్రికా సమావేశానికి వచ్చున్నాం. అయ్యా, కూటమి వారు నిన్న ఇదే వేదిక పైన మాట్లాడిన వారు మీరు తెలిసి మాట్లాడారో తెలియక మాట్లాడారు, ముందు ముందు మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే పెద్దలకి గౌరవించడం నేర్చుకోండి.
మరి భరతరామ్ గారు అనే వ్యక్తి మరి ఎంపీ అయిన తర్వాత మరి బ్రహ్మాండంగా రాజమహేంద్రవరం ఒక బెంగళూరు సిటీ కింద తీర్చిదిద్దాడు. ఆయన చూస్తున్నాం మొత్తం ఎక్కడికి వెళ్ళినా సరే రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఇవన్నీ కూడా చూస్తున్నాం మొత్తం అంతా. మరి ఈరోజు మరి మీ తెలుగుదేశం వాళ్ళు కూడా పెద్దలు మరి ఆదిరెడ్డి వాసు గారు కానీ ఆదిరెడ్డి అప్పారావు గారు కానీ మాకు ఆయన అంటే మాకు ఒక గౌరవం ఉంది ఆయనకి. ఎందుకంటే గతంలో ఆయన ఎమ్మెల్సీగా చేసినప్పుడు కూడా మేమందరూ కూడా ఆయన తరపునే చేసాము, మేము అందరూ కూడా ఆయన అంటే మాకు ఒక అభిమానం ఉంది. కానీ ఒకటి, మీరు బురద జల్లుతున్నారు కాదంటలేదు, ఆ బురద కరెక్టో కాదనేది మీరు ఆలోచించుకోవాలి. ఎందుకంటే భరతరామ్ అనే వ్యక్తి వచ్చిన తర్వాత ఈరోజు సుమారుగా తొంభై రెండు సీసీ రోడ్లు వేయించాడు ఆయన. దానవపేట కానీ, ప్రకాష్ నగర్ కానీ, చుట్టుపక్కల కానీ, లాస్ట్కి మా ట్వంటీ ఎయిట్ వార్డు, ఇరవై ఎనిమిదో వార్డు మాది రూరల్ అయినా సరే మాకు సిమెంట్ రోడ్డు వేయించిన ఘనత ఎవరంటే భరతరామ్ గారు.